నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మాట్లాడుకునే మనం రాశి ఫలాల ద్వారా మేడం ఆల్రెడీ మీకు పరిచయస్తులే. మనందరికీ ఎన్నో విషయాలు, మంచి విషయాలు చెప్పున్నారు, అటు ఆధ్యాత్మికంగా ఇటు లైఫ్కి సంబంధించి. అయితే న్యూమరాలజీకి సంబంధించి కూడా ఒక సిరీస్లా చేద్దాము అన్న ఉద్దేశంతో న్యూమరాలజీ సిరీస్ స్టార్ట్ చేశాం. సో నెంబర్ వన్కి సంబంధించి ముందుగా అటు పుట్టిన వాళ్ళు కానివ్వండి, టోటల్ డెస్టినీ నెంబర్ అసలు వన్ అనేది దేన్ని సూచిస్తుంది, అందులో పుట్టిన వాళ్ళు ఆ సంఖ్యలో ఉన్న వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుంది, అలాగే వాళ్ళు ఎలాంటి మార్పులు చేసుకోవచ్చో ఈ విషయాలన్నీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్కారం.
సో ఈ వన్ నెంబర్ వన్ ఆ నెంబర్ వన్ అనేది మామూలుగా కూడా యూజ్ చేస్తుంటాం, వీడు నెంబర్ వన్, దీంట్లో నెంబర్ వన్.
అవును.
సో వన్కి అంత వాల్యూ ఉంది.
అవును.
సో ఎందుకు అంత వాల్యూ ఉంది? అట్ the same time ఆ టైంలో పుట్టిన వాళ్ళు కానివ్వండి, వన్ డేట్లో పుట్టిన వాళ్ళు, డెస్టినీ వన్ ఉన్న వాళ్ళు, ఇలా దేన్ని అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అసలు ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
వాళ్ళ క్యారెక్టరిస్టిక్స్ అనుకుందాం కాసేపు, because మనం క్యారెక్టరిస్టిక్స్ వెరీ ఈజీలీ నంబర్స్ పెట్టి చెప్పచ్చు అనమాట. వన్కి మనం ఏం ప్లానెట్ అసైన్ చేస్తున్నాం? సన్. సన్ని అసైన్ చేస్తున్నాం. అంటే ఏంటి ఇది స్టార్టింగ్. యాక్చువల్గాను ఏదైనా స్టార్టింగ్ అప్పుడు బాగుంటుంది, మనకి తెలుసు. మనం ఎంజాయ్ కూడా చేస్తాం. ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే చాలా ఇంట్రెస్ట్తో చేస్తాము, ఎంజాయ్ చేస్తాము. అది అది జరుగుతున్నప్పుడు ఏ ఏ పనైనా సరే, ఏది కార్యక్రమం మొదలెట్టినా సరే, అదే ఫస్ట్ చైల్డ్ అయినా సరే, సో ఆ అనుభూతి ఎక్కువ ఉంటుందన్నమాట. ఇది స్టార్టింగ్ ఆఫ్ the number కనుక, and also assign to sun అనుకుందాం. సన్ ప్లానెట్ అనేది ఏంటంటే మనకి చాలా ఎక్కువ brightest planet in the solar system. అన్నీ మనకి తెలుసు. మన ముందు ఏంటంటే ఎర్త్ చుట్టూ అన్నీ తిరిగేవి అనుకునేవాళ్ళం, కానీ సన్ చుట్టే అన్నీ తిరుగుతాయి. So solar system. So one చుట్టూ అంటే ఏంటంటే వాళ్ళకి అంత అంత పవర్ఫుల్ పీపుల్ అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ కింద చెప్పానన్నమాట. వెరీ పవర్ఫుల్ పీపుల్ అనమాట. అంటే ఏంటంటే వాళ్ళకి ఏది కార్యక్రమం ఏది అనుకున్నా వాళ్ళు సాధించగలరు అనమాట. అట్ the same time వాళ్ళు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కూడా అవుతారు. మనకి లియో తెలుసు కదా, సన్ సైన్ ఏంటంటే లియో. సన్ దేనికి అధిపతి? మనకి లియోకి అధిపతి. అంటే ఏంటి, మన సన్ సైన్స్ కూడా ఎప్పుడు పన్నెండు రాసులు మనకి తెలుసు వేదిక అస్ట్రాలజీలో. అలాగే జోడియాక్లో కూడా మనకి పన్నెండు రాసులే ఉన్నాయి, ఆర్ ట్వెల్వ్ హౌసెస్ అనుకుందాము. సో ఫస్ట్ ఏరీస్. ఏరీస్ ఎప్పుడు మనం ఎలా స్టార్ట్ చేస్తాము? మనకి మార్చ్ ట్వంటీ ఫస్ట్, అంటే ఇవన్నీ సన్ సైన్స్ మనం మాట్లాడేది. సో మార్చ్ ట్వంటీ ఫస్ట్ మనకి ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ వరకు మనకి ఏరీస్ సైన్ ఉంటుంది. అలాగే లియో సైన్ అనుకుందాం కాసేపు. లియో సైన్ ఏంటంటే మనకి July twenty first August twenty eighth వరకు ఉంటుంది. నేను ఇందాక చెప్పిన చెప్పినట్టు క్యారెక్టరిస్టిక్స్ చాలా, అంటే ఏంటి, ఉన్నతమైన స్థాయికి వచ్చే ఎక్కువ పొలిటికల్ ప్లానెట్ కూడా మనకి సన్ తెలుసు, షైన్ అవుతుంది, అంటే కింగ్లా ఉండే ఒక ప్లానెట్ అది. సో అలాంటి నంబర్ వన్లో పుట్టిన వాళ్ళందరికీ ఏంటంటే ఇది ఉంటుంది అనమాట, పట్టుదల, నేను చెయ్యాలి, నేను సాధించాలి అనేది ఉంటుంది. అట్ the same time ఏంటంటే వాళ్ళు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి మనకి తెలుసు, Lion is the king of jungle అంటాం. అలాగే కింగ్లా ఉండాలి, మనం ఎక్కడ ఉన్నా సరే ఉన్నత స్థాయికి రావాలి అనే ఒక సూచన వాళ్ళకి ఎప్పుడు వాళ్ళకి మైండ్లో అలా ఉంటూ ఉంటుంది. అట్ the same time ఏంటంటే వాళ్ళు కొంచెం హార్ష్గా మాట్లాడే ఒక పీపుల్ అనుకుంటాను. అంటే ఏంటంటే ఎవరు చెప్పిన మాట వినరు అనుకుందాం కాసేపు, <laughs> పట్టుదల ఎక్కువ కదా మరి, ఇక చెప్పిన మాట వినరు. సో యువతల వాళ్ళకి ఏమనిపిస్తుంది, లెక్క చేయకుండా వీళ్ళు చేసేస్తున్నారు మన అనిపిస్తూ ఉంటుంది. అలా కాదు, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ డెస్టినీ తెలుసు వాళ్ళకి.
ఓకే.
సో వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు, అందుకని అలా వెళ్తారు. సో కొంచెం వాళ్ళకి ఈగోయిస్టికల్ నేచర్ ఉంటుంది అని చెప్తూ ఉంటాం. అలాగే ఇది పొలిటికల్ ప్లానెట్ కూడా. చాలామంది మన గవర్నమెంట్లో ఉన్న వాళ్ళని కూడా అండ్ ఆల్సో పొలిటీషియన్స్ కూడా ఏంటంటే సన్ అనేది బాగుండాలి చాలా. సో అది బా అండ్ ఆల్సో ఇంకోటి మర్చిపోకూడదు, వీళ్ళు చాలా హ్యూమన్ నేచర్ ఉంటుంది వీళ్ళకి. అంటే ఇచ్చే గుణం ఎక్కువ, ధార్మిక గుణాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అలాగే మనం నంబర్స్ మాట్లాడుకున్నామంటే వీళ్ళకి ఫ్రెండ్లీ నంబర్స్ మాట్లాడుకోవాలి, ఇంటర్చేంజబుల్ నంబర్స్ మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనం డెస్టినీ నంబరు మనకి బర్త్ నెంబర్ మనం చేంజ్ చేయలేం, మనం పుట్టింది పుట్టిందే కదా. ఇప్పుడు నేమ్ నెంబర్ చేంజ్ చేయాలి అంటే మనం ఏంటంటే ఎయిదర్ వన్ అయినా చెప్పుకోవాలి, వన్ వన్ నెంబర్ లాగా చూసుకోవాలి, లేకపోతే దానికి తోడైన number interchangeable number one two seven one and four మళ్ళీ ఏంటంటే ఫ్రెండ్స్. సో చాలా ఉంటుందన్నమాట న్యూమరాలజీలో ఇలాగా. సో వన్ అండ్ టూ అంటే టూ అంటే మళ్ళీ మూన్ మనకి, సెవెన్ అంటే మళ్ళీ కేతు మనం చెప్తాం, మనమేమో నెప్ట్యూన్ చెప్పుకుంటాం, అంటే వాటరీ ప్లానెట్ అనమాట. సో చాలా ఇంటర్చేంజబుల్ నెంబర్స్తో పాటు మనం చూసుకోవాలన్నమాట. అలాగే ఎవరెవరు ఫస్ట్ నెంబర్ వన్ అనేది చూద్దాము. అంటే ఫస్ట్ మంత్ మంత్లో ఫస్ట్ ఏప్రిల్ ఫస్ట్ లేకపోతే మార్చ్ ఫస్ట్ పుట్టిన వాళ్ళు, ఇంకా టెన్త్ అండ్ ఆల్సో నైన్టీన్త్ అంతే కదా. సో వీళ్ళందరూ నెంబర్ వన్స్ అని మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. And twenty eight also, yeah. So ఇవన్నీ కాంపౌండింగ్ నెంబర్కి వస్తాయి, టోటల్ వచ్చేదాన్ని.
సో టోటల్ వన్ వచ్చేవన్నీ కూడా.
సో అలాగే మనకి destiny number కూడా మన డేట్ ఆఫ్ బర్త్ని మొత్తం యాడ్ చేసినప్పుడు నెంబర్ వన్ వస్తే వాళ్ళు ఇవన్నీ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళకి ఏంటంటే మనం కలర్స్ చెప్తాం, అలాగే ఏంటంటే ఏ స్టోన్ వేసుకోవాలని కూడా చెప్తాం. కలర్స్ అనేది మనం ఎప్పుడు topaz light yellow colour వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే వైట్స్ అండ్ పింక్స్ కూడా బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఇంటర్చేంజబుల్ నెంబర్స్ ఇందాక మాట్లాడుకున్నాం. సో అక్కడే మనకి వేదిక అస్ట్రాలజీకి మనకి పొంతన కూడా వస్తుంది. మరీ డార్క్ కలర్స్
కానీ అంటే ఇప్పుడు ఈ నెంబరు మామూలుగా అమ్మాయిలకి వస్తే ఓకే మ్యామ్, అబ్బాయిలకి వస్తే ఈ పింక్ ఎక్కువ లైక్ చేయరు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి?
మరి పింక్ లేకపోతే మనం అందుకనే అన్ని colours ఇస్తున్నాం.
White so white and yellow ఎక్కువ.
white ఇస్తాము, లైట్ ఎల్లో ఇస్తాము, గోల్డ్ ఇస్తాము, సో అలాగా చాలా ఉంటాయి అన్నమాట.
ఓకే, రైట్.
అలాగే వీళ్ళు ఏంటంటే మనకి టోపాజ్ వేసుకోవచ్చు, అమిథిస్ట్ వేసుకోవచ్చు, వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే ఎల్లో డైమండ్ అంటే లైట్ ఎల్లో కలర్ డైమండ్ మనకి దొరుకుతుంది. ఇవన్నీ ఏంటంటే చాలా వీళ్ళకి బాగుంటుంది అనమాట. అమిథిస్ట్ అయితే దగ్గరే పెట్టుకోండి అని చెప్తాం, న్యూమరాలజీ ప్రకారం మనం చెప్పేది.
ఓకే.
ఇది వేదిక అస్ట్రాలజీ ఆస్ట్రాలజీ ప్రకారం అయితే కాదు. సో ఇది చీరోస్ బుక్ ఆఫ్ నంబర్స్లో కూడా ఉంది, ఎందుకంటే మోస్ట్ ఫేమస్ అయిన. అండ్ ఆల్సో ఇవన్నీ కూడా ఏంటంటే అందరికీ క్లియర్ పాయింట్స్ అంటే ఏంటి దివ్య దృష్టి కూడా ఉండాలి ఇవన్నీ చెప్పడానికి కొంచెం.
ఓకే.
అండ్ ఆల్సో వీళ్ళకి ఇంట్యూషన్ కూడా చాలా డెవలప్ అయి ఉంటుంది, ఎందుకంటే ఫోర్ నెంబర్ కూడా దీనికి అటాచ్మెంట్ ఉంది, టూ నెంబర్ కూడా ఉంది. సో కామ్నెస్ ఉంటుంది, at the same time aggression కూడా ఉంటుంది అనమాట. అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటారు దూరం నుంచి, అంటే బాగుంటారు ఇన్ the sense అంటే వాళ్ళు అట్రాక్ట్ చేస్తారు మనుషుల్ని అని చెప్పుకోవాలన్నమాట. అంటే చూడడానికి బాగుండడం ఒకటే కాకుండా మ్యాగ్నెటిక్ పర్సనాలిటీ అంటాం.
ఓకే.
అంటే ఎందుకో తెలియదు, అంటే వాళ్ళ థాట్స్ అట్లా ఉంటాయి. సో చూడ్డానికి బాగా అందమైన రూపమే అక్కర్లేదు, స్ట్రాంగ్ మైండెడ్ పీపుల్ని కూడా మనం దూరం నుంచి అబ్జర్వ్ చేస్తాం, అదే అబ్జర్వ్ చేస్తాం అనమాట.
దూరం నుంచి చాలా బాగా చూస్తాం.
సో ఇవన్నీ బాగుంటుంది అనమాట. అండ్ ఆల్సో వీటికి మోస్ట్ ఇంపార్టెంట్ లియో సైన్లో పుట్టిన వాళ్ళు ఈ నంబర్ వన్కి పొంతన ఉంది, అంటే వాళ్ళకి ఇంకా ఈ క్యారెక్టరిస్టిక్ ఇంకా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. అంటే ఇంకా ఎక్కువ మనం కింగ్ ఆఫ్ the jungle లాగా అయిపోతుంది అనమాట. అంటే ఏంటంటే ఫ్లిప్ సైడ్ ఆఫ్ నేను చెప్పాను కదా, కొంచెం ఈగో ఎక్కువ, మిగతా వాళ్ళు కొంచెం తక్కువ చూడడం ఇవన్నీ జరుగుతాయి. కానీ తప్పక ఉన్నత స్థాయికి వస్తారు. అలాగే పొలిటికల్గా కూడా గ్రోత్ ఉంటుందన్నమాట. సో అంత బాగుంటుంది వీళ్ళకి. నెంబర్ వన్ అనేది మనం జెర్సీస్ మీద కూడా చూస్తాం, మనం క్రికెటర్స్ జెర్సీస్ మీద కూడా చూస్తాం, సచిన్ టెండూల్కర్ టెన్నే. సో వాళ్ళకి అది న్యూమరాలజీ ప్రకారమే ఇస్తాం అనమాట. కొంత అస్ట్రాలజీ ప్రకారం, కొంచెం న్యూమరాలజీ ప్రకారం చూస్తూ ఉంటాం. పొంతన అయితే తప్పక ఉంది రెండిటికిను, రెండు బాగా పనిచేస్తాయి తప్పక. అది కూడా చూడొచ్చు, ఇది కూడా చూడొచ్చు అనమాట. ఎవరికి నమ్మకం ఉన్న వాళ్ళకి ఏది కావాలంటే అది చూసుకోవచ్చు, అంతే చాయిస్, అంతే. Two different paths, but ఏంటంటే అది కూడా చాలా బాగుంటుంది. అలాగే నంబర్స్ మనం ఫోన్ నెంబర్స్లో కూడా చూసుకోవచ్చు. destiny number ప్రకారం మనం పెట్టుకుంటే, ఎందుకంటే మన destiny more important. So destiny destiny number ప్రకారం ఒకటి పెట్టుకుంటాం మనం, దాన్ని బట్టి మనం నేమ్ నెంబర్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. అలాగే ఎవరైనా సంప్రదించాలంటే ఫుల్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో కూడా డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయి, చీరోస్ ఉన్నాయి, ఇంకా చాల్డియన్ ఉంది, ఇలాంటి నంబర్స్ డిఫరెంట్ వేరియేషన్ అంటే పద్ధతులు దాంట్లో మనకి వేదిక అస్ట్రాలజీలో ఎలాగో పరాశర మెథడ్, కేపీ సిస్టము ఇవన్నీ ఉన్నాయో అలాగే వాళ్ళకి కూడా ఉన్నాయన్నమాట. హీబ్రూ కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే పురాతనమైన సబ్జెక్ట్స్ ఇవన్నీ, ఇప్పుడు వచ్చింది కదా, సెంచురీస్ ఓల్డ్.
సో చాలా అంటే చాలా బాగా చెప్పారు, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెంబర్ వన్ వాళ్ళు నిజంగా నెంబర్ వన్ హండ్రెడ్ పర్సెంట్. మీకు ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. లేదా న్యూమరాలజీకి సంబంధించి మేడంని కలవాలి అనుకుంటే డాక్టర్ ఆర్బి సుధ గారిని స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మీకు సంబంధించిన వివరాలు అన్నీ కూడా చాలా గోప్యంగా ఉంచబడతాయి, మీకు మాత్రమే చెప్పబడతాయి.
ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? మరి నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.